దేవుని నామకు స్తోత్రము. మనము the economy of God, దేవుని ఏర్పాటు అనే లెసన్స్ నేర్చుకుంటున్నాము. ఇవాళ పార్ట్ సెవెంటీన్. నిన్న the three persons of God ముగించుకున్నాం. ఈ దినాన the three parts of man చూద్దాం. So three parts of man ఎవరు ఏంటి ఏంటి అంటే the mind, the heart and the image. అయితే ఇక మన సంగతి ఏంటి అంటే కంటైనర్గా మనలో ఏ ఏ పార్ట్స్ ఉన్నాయో చూడాలి. దేవుడు మన కంటెంట్, మనం కంటైనర్, ఆయన మనము పాత్ర, ఆయన అందులో ఉన్న పదార్థం లాంటి వాడు. మనము అంత సామాన్యులం కాదు, మనం అనుకుంటున్నంత సామాన్యులం కాదు మనము. డాక్టర్స్ మన పార్ట్కు ఒక్కరుంటారు, ఉన్నా మన బాడీ గురించి వాళ్ళు పూర్తిగా చెప్పలేరు. అది చాలా అంటే వెరీ డెలికేట్ అండ్ కాంప్లికేటెడ్, సున్నితంగా ఉంటుంది, క్లిష్టతరమైనదిగా ఉంటుంది మన బాడీ. దేవుడికే తెలుసు అంత కాంప్లికేటెడ్గా అంత సున్నితంగా చేశారు. పానీయాలకు వాడే బాటిల్, బివరేజెస్కి వాడే బాటిల్ కంటైనర్స్ ఉంటాయి కదా, అవి చాలా సింపుల్గా ఉంటాయి. కానీ మన కంటైనర్ వాటిలాగా హ్యూమన్ బీయింగ్ అంత సింపుల్ కాదు, ఒక బాటిల్ అంత సింపుల్ కాదు. చెప్పాలంటే మనిషి చాలా వేరే వేరే భాగాలు కలిగి ఉన్నాడు. అందుకే మనము the parts of man and the persons of God క్లియర్గా తెలుసుకోవాలి. దేవుని ఏర్పాటు ఎలా నెరవేర్చబడుతుందో అర్థమవ్వటాని కొరకు దేవుని ఏర్పాటులో ఆయన ముగ్గురు వ్యక్తులు నెరవేర్పుకు మన నానా భాగాలు కూడా అవసరము. ముగ్గురు వ్యక్తులు వాళ్ళు కావాలి, మన ముగ్గురు మూడు పార్ట్స్ కావాలి. మనలో చాలా మంది కార్ డ్రైవ్ చేస్తారు కదా, కానీ దానిలోని కొన్ని పార్ట్స్ గురించి అయినా తెలుసుకోనకపోతే కార్ డ్రైవ్ చేయటం అసాధ్యం. కనీసము డ్రైవింగ్ లో వాడే పార్ట్స్ గురించి అయినా తెలుసుకోవాలి. దాంట్లో బ్రేక్ ఏంటి, the gear shaft ఏంటి, the ignition ఏంటి, అట్లాంటివన్నా మనం తెలుసుకోకుండా కార్ డ్రైవ్ చేయలేము. The parts of the car తెలియకుండా డ్రైవింగ్ కుదరదు, తెలియదు. కంపల్సరిగా ఈ కొన్ని కొన్ని పార్ట్స్ తెలియాలి.
అలాగే మనము దేవునికి ఒక కంటైనర్, ఒక ఘటము, ఒక పాత్రలాగా వాడబడాలి. అంటే మన వేరు వేరు భాగాలు ఏంటో మనం తెలుసుకోవాలి. మనం దేవుని కొరకు వాడబడాలి అంటే మన పార్ట్స్ మనకు అర్థం కావాలి ఫస్ట్. రెండవ కొరింథీ నాలుగవ అధ్యాయంలో ఆ చిన్న లేఖనము ఎన్నో భాగాల గురించి చెప్తుంది. అది చూద్దాం మనం. రెండవ కొరింథీ నాలుగవ అధ్యాయంలో నాలుగవ వచనంలో మైండ్ అన్న వచనము, మైండ్ అనే భాగము మనోనేత్రం. తర్వాత ఆరవ వచనంలో హృదయం, నాలుగు నుంచి ఆరు వరకు చదివితే అక్కడ మన మైండ్, మన హార్ట్ టూ పార్ట్స్ కనబడతాయి మనకు. మన మనస్సు, మన హృదయము. ఆయన హృదయములో ప్రకాశించును అని చూస్తాము. అయితే మనోనేత్రములకేమో గురుడితనము, హృదయానికి మీద ప్రకాశించటము, అలాగా టూ పార్ట్స్ చూస్తాం. మనము క్రైస్తవులుగా చాలా సంవత్సరాలుగా జీవిస్తూ ఉండవచ్చును, కానీ మైండ్కి హార్ట్కి అంటే మనసుకు హృదయానికి తేడా తెలియకనే పోయి ఉండొచ్చు, మనకు అంత క్లారిటీ లేకపోవచ్చు. ఇక్కడ ఏం చూస్తున్నామంటే మనసుకు శత్రువగు సాతాను గుడ్డితనము కలుగజేయగలదు. హృదయము దేవుని ప్రకాశం చేత వెలిగింపబడగలదు. సాతానేమో మనసుకు గుడ్డితనం కలగజేస్తుంది, దేవుడేమో హృదయానికి వెలుగు కలగజేస్తాడు. వాడు వాడే పార్ట్స్, దేవుడు వాడే పార్ట్స్ చూస్తున్నాం. ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గ్రుడ్డితనము కలగజేశాను. కానీ దేవుడే తన మహిమను గుర్చిన జ్ఞానము యేసుక్రీస్తునందు వెల్లడిపరచుటకు మా హృదయములలో ప్రకాశించెను. ఈ వాక్యములో మనం ఎన్నోసార్లు చదివి ఉండవచ్చును, కానీ ఇక్కడ మన రెండు పార్ట్స్ గురించి చెప్పబడిందని గమనించకపోవచ్చును మనం. ఇక ఈ మైండ్ ఏంటి, హార్ట్ ఏంటి అర్థం చేసుకోవాలంటే ఒక మంచి ఉదాహరణ చూడాలి మనం. అదేమిటి అని అంటే Camera.
కెమెరాలో ఏదో పిక్చర్ తీసుకోవాలి, పిక్చర్ తీసుకోవటానికే మనము కెమెరా చేయబడింది. పిక్చర్స్ తీయటానికి కెమెరా చేయబడింది. దాన్ని పిక్చర్ తీయటము అంటాం. బయట ఉన్న దృశ్యాన్ని కెమెరా లోపలికి తీసుకోవటము. ఒక కెమెరాలో పిక్చర్ తీయాలంటే దాంట్లో కూడా త్రీ పార్ట్స్ ఉండాలి. బయట లెన్స్ ఉంటుంది, లోన ఫిల్మ్ ఉంటుంది కెమెరా, బయట లైట్ ఉండాలి, కెమెరా బయట లైట్ ఉండాలి. ఈ మూడు ఉంటే చాలు ఏదైనా పిక్చర్ కెమెరాలోనికి తీసుకోవచ్చు. చాలా సంవత్సరాల క్రింద ఒక పాస్టర్ గారు ట్రైన్లో ప్రయాణిస్తూ ఉన్నాడట. కిటికీలో నుంచి చూస్తుంటే మంచి మంచి దృశ్యాలు కనపడుతున్నాయట. అయితే గబగబా మరి ట్రైన్ పాస్ అయిపోతుంటది కదా, గబగబా కొన్ని పిక్చర్స్ తీశాడట. తర్వాత ఆ ఫిల్మ్ను కడగటం అంటాము, డెవలప్ చేయటము, ప్రాసెస్ చేయటం అంటారు. పిక్చర్స్ తీసిన తర్వాత ఫిల్మ్ని ప్రాసెస్ చేస్తారు. మనం తెలుగులో కడిగా ఫిల్మ్ కడిగించారా అంటారు. చేస్తే చాలా వరకు పిక్చర్స్ రాలేదు, బ్లాంక్ ఉన్నవట. అయితే ఏం జరిగిందబ్బా, నేను చాలా ఫొటోస్ తీశాను, కొన్ని వచ్చాయి ఏంటి అనుకుంటున్నాడు. ఫోటో తీసే హరిలో లెన్స్ మీద ఉన్న కవర్ తీయటం మర్చిపోయాడు చాలా పిక్చర్స్ కి. కెమెరా మీద ఉన్న కవర్ను తీయటము మర్చిపోయాడు చాలా పిక్చర్స్ కి. హరిలో ఆ కవర్ తీయకుండానే చాలా పిక్చర్స్ కొట్టాడు. ఏదో కొన్ని పిక్చర్స్ నెమ్మదిగా తీసినప్పుడు కవర్ తీసి కొట్టాడు. అందుకని ఫిల్మ్ డెవలప్ చేస్తే చాలా పిక్చర్స్ మిస్సింగ్, దొరకలేదు ఆయనకు. The lens was blinded by the covering. ఆ లెన్స్, పిక్చర్ తీసుకునే లెన్స్ దాని మీద ఉన్న కవర్ తీయనందుకు అది బ్లైండ్ చేసేసింది. లెన్స్ కి గ్రుడ్డితనము కలగజేసింది కవరు, కవర్ చేసేసింది, లెన్స్ ని కవర్ చేసేసింది. అందుకు పిక్చర్ తీసుకోలేదు, గ్రుడ్డితనం వచ్చింది దానికి, పిక్చర్ తీసుకోలేనంత గుడ్డితనం వచ్చేసింది. చాలాసార్లు అవిశ్వాసులు చర్చికి వచ్చి మంచి మెసేజ్ వింటే, సువార్త వింటే, ఓ ఇవాళ ఇతడు తప్పకుండా రక్షింపబడతాడు, ఎంత మంచి వాక్యం విన్నాడు ఇవాళ, ఇవాళ తప్పకుండా ఇతడు రక్షింపబడతాడు అని మనం అనుకుంటుంటాం. భలే వాక్యం చెప్పారు ఇవాళ పాస్టర్ గారు, ఇవాళ ఈయన వచ్చాడు మంచిదైంది, ఇవాళ ఈ వాక్యానికి రక్షణ పొందుతాడు అని మనం ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాము.
కానీ అతని హృదయంలో వాక్యము దూరదు, శూన్యంగానే ఉంటది. ఎందుకంటే దేవుని శత్రువైన సాతాను వారి మనసుకు, అంటే వారి మైండ్కి గ్రుడ్డితనం కలగజేస్తాడు. మైండ్ అంటేనే అర్థం చేసుకునే అవయవం అది. ఆ ఆర్గన్ అండర్స్టాండింగ్ ఆర్గన్, మైండే అండర్స్టాండింగ్ ఆర్గన్, అర్థం చేసుకునే అవయవం అది. వినేవారి మనసుకు గ్రుడ్డితనం కలగజేస్తాడు సాతానుడు. వాళ్ళు ఏం గ్రహించరు. గ్రీక్ అండ్ లాటిన్ వాళ్ళకు ఒక్క మాటకు వాళ్ళకి అర్థం తెలియదు, వింటూనే ఉంటారు. కానీ అర్థం చేసుకునే అవయవం గుడ్డితనం కలుగజేస్తాడు సాతానుడు. ఇంకొకసారి అపార్థం కలుగజేసుకునే అనుకూల ఇది కూడా పని కూడా చేస్తాడు వాడు. అర్థం చేసుకొని ఇవ్వకపోవటం ఒకటి, ఒక్కొక్కసారి అపార్థం చేసుకుంటాడు. వాక్యం ఎంత మంచిగానైనా ఉండనియండి, అతడు ఎంత శ్రద్ధగానైనా విననివ్వండి, వానికి అర్థం చేసుకునే పార్టీకి గురుడితనం కలిగిస్తాడు సాతాను కనుక అది కవర్ చేయబడ్డది. వాక్యం బాగా చెప్పబడ్డది, వినువాడేమో బాగా శ్రద్ధతో విన్నాడు, అయినప్పటికీ ఏమి కార్యం కాదు. ఎందుకు అంటే గ్రహింపు అనే దానికి గురుడితనం కలుగు చేస్తాడు సాతానుడు. అందుకే అతని mind blank, nothing has been taken in. లోనకు ఏం ఒక్క మాట కూడా లోపలికి పోదు. అరగంట నలభై నిమిషాలు వాక్యం వింటారు, వాళ్ళనే చూస్తారు, కానీ అది లోపలికి పోదు. ఒకసారి నేను కూడా ఒక చర్చిలో వాక్యం చెప్తున్నాను. బ్రదర్స్ సైడ్ ఒక అతను నన్ను ఇటే చూస్తున్నాడు, వాక్యం చెప్తుంటే ఇటే చూస్తున్నాడు చెప్పినంతసేపు. నేను అనుకున్నాను ఈ బ్రదర్ బాగా వింటున్నాడు వాక్యం అనుకున్నాను. బయటకు వచ్చి నన్నే చూస్తున్నాడు అనమాట. అంటే వాక్యం ఎంత శ్రద్ధతో వింటున్నాడు అనిపిస్తుంది ఇలాగా. బయటకు వచ్చినాక బ్రదర్ వాక్యం అర్థమైందా అంటే నేను వినలేదన్నాడు. అంటే మైండ్ ఎక్కడో తిరుగుతుంది, చూడటమేమో నన్ను చూస్తున్నాడు, మైండ్ ఏమో ఏదో ఆలోచిస్తున్నాడు. నేనేమనుకుంటున్నాను, నా వాక్యం బాగా వింటున్నాడు అనుకుని పర్టికులర్గా ఆ బ్రదర్ని అడిగాను, వాక్యం అర్థమైందా అని. నేను వినలేదు అన్నాడు. నన్నే చూశాడు కానీ వాక్యము వినలేదు. ఆయన మైండ్ ఇటు. సాతానుడు అటువంటి పనులు చేస్తాడు. చాలా సంవత్సరాల కింద వాచ్మెన్ నీ గారు సువార్త ప్రకటిస్తున్నాడంట.
అయితే మనలోని మంచి క్రియలు దేవునికి ఏ మేలు చేయవు. దేవుడు మన నుండి మంచి క్రియలు కాదు కోరేది, అవి రక్షింపలేవు. కృప చేతనే రక్షణ పొందుతాము, మన మంచి క్రియల వలన కాదు రక్షణ అని చెప్తున్నాడట. ఆ మీటింగ్కి ఒక బ్రదరు తన ఫ్రెండ్ని తీసుకొచ్చాడట. వాచ్మెన్ గారు వాక్యం చెబుతుంటే బాబలే చెప్తున్నాడు ఇవాళ అని మాటి మాటికి మధ్యలో తన ఫ్రెండ్ వింటున్నాడా లేదా అని ఇట్ట ముఖం చూస్తున్నాడట. చూస్తుంటే అతడు బాగా అర్థమైనట్లు, అంగీకరించినట్టు, పాజిటివ్గా ఇట్లా తలుపుతున్నాడట. అంటే ఎంతో అర్థం చేసుకుంటే తలుపుతారే అట్ట మధ్య మధ్యలో మంచి విషయాలు చెప్పినప్పుడు ఇట్లా ఫ్రెండ్ని చూస్తా ఉంటుంటే ఫ్రెండ్ వాచ్మెన్ గారిని చూసుకుంటా అన్నాడట. ఓహో, ఇవాళ బాగా అర్థం చేసుకున్నాడు, తీసుకొచ్చింది మంచిదే ఇది మా ఫ్రెండ్ని అనుకుంటున్నాడంట. అయితే ఇక అతన్ని తీసుకొచ్చిన బ్రదర్ సంతోషం ఇంత అంత కాదు, వాక్యం అంతా అతని లోనికి డైరెక్ట్గా వెళ్ళిపోయింది అనుకుంటున్నాడు. విన్న వాక్యం అంతా ఫ్రెండ్కి డైరెక్ట్ గా వెళ్ళిపోయింది అని అనుకుంటున్నాడు. తర్వాత ఏమైంది తెలుసండి, ఈ బ్రదరు తన ఫ్రెండ్కి ఈ వాక్యం గురించి మీ ఉద్దేశం ఏంటండి అన్నట. అంటే నీకు ఎట్లా అర్థమైంది, ఏమనుకుంటున్నావు అని అడిగాడు. ఆ అదే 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 అండి, అన్ని మతాల వారు మనుషులు మంచి క్రియలు చేయాలని చెప్తారు, కానీ నీ గారు ఏం చెప్తున్నాడంటే దేవుడు మంచి క్రియలు కోరట్లేదు, అవి అవసరం లేదని స్పష్టంగా చెప్తున్నాడు. అన్ని మతాల వాళ్ళేమో మంచి క్రియలు చేయాలని చెప్తారు, నీ గారు ఏం చెప్తున్నారు వాచ్మెన్ నీ గారు, అవి అక్కర్లేదు, దేవుడికి అక్కర్లేదు అవి అని చెప్పాడు. క్లియర్గా చెప్పాడు, దేవుడికి మనం మంచి క్రియలు అక్కరే లేదని చెప్పేశాడు అన్నాడట. ఇప్పుడు అర్థమైంది ఏంటి అంటే ఇతని మనోనేత్రములకు గ్రుడ్డితనము కలదు, సాతాను కలగజేసేశాడు. ఈయన ఎంత తల ఒప్పుకుంటే శ్రద్ధతో విన్నా లోనకు వెళ్లకుండా సాతానుడు గ్రుడ్డితనం కలగజేశాడు. అందుకే వాక్యం చెప్పబడక ముందు మనము ఈ యుగపు యుగ సంబంధమైన దేవతను బంధించమని, బైండ్ చేయమని దేవుణ్ణి ప్రార్థించాలండి. వాక్యానికి ముందు ఎప్పుడైనా వాక్యానికి ముందు ప్రేయర్ చేయాలి. ఎవరికి ప్రేయర్ చెప్పినా మనం ఏం చేయాలి అంటే వాక్యము అర్థం చేసుకోకుండా వీళ్ళకు గ్రుడ్డితనం సాతాను కలుగజేస్తాడు ప్రభువా, వారిని బంధించు ప్రభువా, వీళ్ళ మనోనేత్రాలు వెలిగించబడ్డట్టు ప్రభువా సహాయం దయచేయని మనం ప్రార్థన చేయాలి. ఒకవేళ వేరే వాళ్ళు చేసినా చేయకపోయినా మనసులో మనమైనా చేయాలి. అర్థమైన మనమన్నా వాక్యానికి ముందు ప్రభువా వచ్చిన బిడ్డలందరి మనోనేత్రాలు తెరవండి, సాతానుడు వారికి గుడ్డితనం కలుగజేయకుండా వాడిని బంధించండి ప్రభువా, వాడు పని చేయకుండా బంధించు ప్రభువా అని మనమన్నా ప్రార్థన చేయాలి అర్థం చేసుకున్న వాళ్ళము. ఏమని? బైండ్ his blinding work, వాని గుడ్డితనము కలుగజేసే పనిని బంధించమని. బైండ్ his, వాడు చేసేది బ్లైండింగ్ పని, గుడ్డితనం వాడు చేస్తాడు. మనమేమో వాడిని బైండింగ్ చేసే పని మనం చేయాలి. Bind his blinding work during a message. A message చెప్పబడుతున్నా ఇది గుర్తుపెట్టుకోవాలండి. మనం ఏ గుంపులో వాక్యం వింటున్నా వాక్యం స్టార్ట్ అవ్వకముందు మనం ప్రార్థన చేయాలి. Lord please bind the blinding work of Satan అని ప్రార్థన చేయాలి. అంటే ఏంటి అంటే Camera లెన్స్ మీద నుండి కవర్ తీసివేయమని మనం అడగటము. వాడు లెన్స్ మీద కవర్ వేస్తాడు, అండర్స్టాండింగ్ ఆర్గన్ మీద కవర్ వేస్తాడు కనుక అది తీసివేయమని ప్రార్థన చేసినట్టు మనము. ఇక కవర్ తీసాక మనకు మంచి ఫిల్మ్, మనం రీల్ అంటాం కదండి, మంచి ఫిల్మ్ కావాలి. రెండవదిగా మనకు కవర్ చేశాక ఫిల్మ్ సరి అయినది లేకపోతే కూడా పని అవ్వదు మనకు. ఫిల్మ్ కరెక్ట్ ఫిల్మ్ ఉండాలి Camera లోపల. ఊరికే లెన్స్ మీద కవర్ తీసినంత మాత్రాన చాలదు, ఇంకొక పార్ట్ మనకు ఫిల్మ్ కావాలి, correct film, suitable film. Wrong film వాడితే మనకు సరి అయిన పిక్చర్ రాదు. మన కెమెరాకు సరిపడ్డ ఫిల్మ్ వాడాలి. రాంగ్ ఫిల్మ్ పిక్చర్ తీయలేదు. ఫిల్మ్ మన హార్ట్ను సూచిస్తుంది, లెన్స్ ఏమో మన మనసును చూపిస్తుంది, ఫిల్మ్ ఏమో మన హృదయాన్ని చూపిస్తుంది. మన హార్ట్ని కూడా అడ్జస్ట్ చేయాలి, ట్యూన్ చేయాలి. అందుకే ఫిల్మ్ని అడ్జస్ట్ చేసినట్టు మన హార్ట్ని ట్యూన్ చేయాలి వాక్యం నేర్చుకునేటప్పుడు. మనకు మంచి లెన్స్ కావాలి, అది సరిపోదు. ప్రాపర్ ఫిల్మ్ ఉండాలి, దాన్ని కరెక్ట్గా అడ్జస్ట్ చేయాలి.
మనము అర్థం చేసుకునే మనసు, అంగీకరించే హృదయం. హల్లెలూయా. మనసు దేనికి, హృదయం దేనికి? మనసు అర్థం చేసుకోవటానికి, హృదయం దేనికి? అంగీకరించటానికి. హృదయము శుద్ధిగా ఉండాలి, పవిత్రంగా ఉండాలి, సరి అయినదిగా ఉండాలి. అది వాక్యానికి అడ్జస్ట్ చేసిన హృదయమై ఉండాలి. ఇప్పుడే మన హృదయము మరి వెలిగించబడుతుంది దేవుడి జ్ఞానం చేత. సో ఇది ఇంకా కొంచెం కంటిన్యూషన్ ఉంది, ఇంకొక లెసన్ అవుతుంది. కాబట్టి ఈ పార్ట్ని గురించి దేవుని చిత్తమైతే మరి నేను రేపు కంటిన్యూ చేస్తాను. దేవుడి మాట దీవించుగాక. పరిశుద్ధుడా, సర్వోన్నతుడా, మహిమగల మా తండ్రి, మీ పాదాలకు వందనములు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రం తండ్రి. నిన్న వాటర్ మిలన్ గురించి నేర్చుకున్నాం నాయన. మా కడుపులోనికి అది రావాలంటే ఎన్ని రూపాలు మారుతుందో, ఎన్ని షేప్స్ మారిపోతుందో చూసాం. ఈ దినమున నా తండ్రి Camera ను చక్కటి ఎగ్జాంపుల్ గా పెట్టి నా తండ్రి నాయన, మరి వాక్యం మేము విని గ్రహించినట్లుగా, దాన్ని అంగీకరించినట్లుగా మరి లేఖనాల్లో మా విడివిడి భాగాలు మీరు చూపించారు నాయన. మనోనేత్రములని చెప్పారు నాయన. హృదయమునకు వెలుగు కలగటం గురించి చెప్పారు నాయన. అవును తండ్రి ప్రభా, సాతాను మా మనోనేత్రాలకు నాయన గ్రుడ్డితనం కలుగజేస్తుంది నాయన. అయితే నాయన మీ జ్ఞానమును నా తండ్రి మా హృదయంలో ప్రకాశింపజేసే దేవుడు మీరు నా తండ్రి నాయన. అవును తండ్రి, మేము వాక్యం వినేటప్పుడు నా తండ్రి శత్రువుకు సాతాను క్రియను బంధించాలి నాయన. మా మట్టుకు మీరు వాక్యం వింటున్నా, ఇతరులు వాక్యం వింటున్నా, వాడిని బ్లైండింగ్ వర్క్ మేము బైండ్ చేయగలిగిన జ్ఞాన వివేచనలు మీరు మాకు దయచేయాలి నాయన. మేము ఎంత శ్రద్ధగా విన్నా, ఎంత మనసు పెట్టి విన్నా దాన్ని పూర్తిగా గ్రహించాలంటే నాయన మీ వెలుగు మా మీద ప్రకాశింపాలంటే, మీ వాక్యం మేము అంగీకరించాలంటే అయ్యా మరి ప్రభువా, సాతాను మా మనోనేత్రాల గుడ్డితనం కలుగజేయకుండా వాడిని బంధిస్తే తప్పితే ఆ వాక్యం యొక్క లోతులు మేము గ్రహించి వాటిని అంగీకరించగలం తండ్రి ప్రభా. అవును నాయన, ఇట్టి జ్ఞానం మీరు మాకు బోధిస్తున్నందుకే మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం నాయన. అవును తండ్రి ప్రభా, మరి అనేక రీతులుగా వాక్యాలు విన్నాం నా తండ్రి నాయన, అనేకమైనవి అర్థం చేసుకోకుండా వదిలిపెట్టాం నాయన. ఇప్పుడు నా తండ్రి శత్రువు చేస్తున్న పని ఏంటో మేము గుర్తుపట్టగలిగాం నాయన. అవును తండ్రి, వాక్యానికి ముందు ఎంతో ప్రార్థన అవసరమై ఉంటుంది నాయన. మేము వినాలన్నా ఇతరులు వింటున్నాం నాయన. ప్రార్థన పూర్వకంగా శత్రువును బంధించి వాక్యం విన్నప్పుడు దాని లోతేంటో మేము అర్థం చేసుకుంటాం. ఆ వెలుగు మా మీద ప్రకాశిస్తుంది, మేము అంగీకరిస్తాం నాయన. అట్టి విధముగా వాక్యం వినే అనుభవంలోకి నాయన మమ్మల్ని అందరినీ నడిపించమని నా తండ్రి ఇంకా ఈ విషయాలన్నీ వివరంగా బోధించి నా తండ్రి ప్రభా మా హృదయములో సంపూర్ణ నీ వెలుగును మేము పొందుకునే కృపను దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.